హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మార్నింగే చిన్నబాబు అయితే ఇవాళ త్వరగా లేచాడండి. సో నైన్కి ఆ టైంకి అయితే ఉగ్గు తినిపించేసి మళ్ళీ కొంచెం ఏసీ ఆన్ చేసేసి అయితే పడుకోబెట్టేశాను. మంచిగా నిద్రపోతున్నాడండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. అక్క అయితే ఇవాళ గారెలు వేసారండి, మా మమ్మీ మా డాడీ వచ్చారనేసి. ఇడ్లీ కూడా చేసింది. ఇంకా స్పెషల్గా అంటే నేనే లేట్ అండి, అందరూ తినేశారు. ఇంక ఇక్కడ రెండు రకాల చట్నీలు కూడా చేసింది, చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఇంకా మమ్మీ డాడీ అయితే భీమవరంకి వచ్చారు కదండి. సో ఇక్కడ టెంపుల్ ఉంటుంది కదా, అమ్మవారి టెంపుల్, ఆ టెంపుల్కి అయితే వెళ్ళిపోయారండి. అది చాలా ఫేమస్ అనేసి, అంటే ఎప్పుడు రారు కదండి. సో వచ్చినప్పుడైతే ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే చూద్దాం అనుకుంటారు. ఇంకా మా హస్బెండ్ మార్నింగే వర్క్ స్టార్ట్ చేశారండి. పాపం అండి, ఎక్కడికి వచ్చినా ఇంకా అంటే మార్నింగ్ ఈ వర్క్ అయితే ఇంక ఉంటుంది కదా, స్టార్ట్ చేసేస్తారు ఇంకా సపరేట్ రూమ్లో కూర్చొని. ఇంకా అక్క అయితే రైస్ పెట్టేశారండి టెన్కే, అంటే వంట త్వరగా ఫినిష్ చేసేద్దామనేసి ఫిష్ తిప్ ఫిష్ తెప్పించారు. అంటే మేము బెంగళూరులో ఎక్కువగా ఫిష్ వండుకోం కదండి. సో ఇక్కడికి వచ్చినప్పుడైతే ఎక్కువగా ఫిష్ వండుతూ ఉంటారు. అక్క కూడా చాలా బాగా వంట చేస్తారండి. ఇదైతే ఏదో రొయ్యల పొట్టో ఏదో చెప్తూ ఉన్నారు అక్క. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే మనం వెజిటేబుల్స్లో వేసేసి వండుకోవచ్చంట, చాలా టేస్టీగా ఉంటాయని చెప్తున్నారు. బట్ నాకు ఈ రెండు ఎండు చేపలన్నా ఎండు రొయ్యలన్నా నాకైతే అస్సలు నచ్చదండి. అంటే కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే అక్క చేపల పులుసు చేస్తున్నారండి. ఇంకా పాపం నేను నన్ను అయితే ఏ పని చేయనియదు, మా అక్క అన్నీ చేసేసుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ మేమైతే సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాము. అంటే నార్మల్గా ఉంటాయి కదా ఏవైనా మాటలు, అన్నీ గాసిప్స్, అవన్నీ హ్యాపీగా మాట్లాడుకుంటూ అక్కయితే ఇంకా నేను ఏమైనా చిన్న చిన్న హెల్ప్ చేయమంటే అవి చేస్తూ ఉంటానండి. ఇంకా సరదాగా గడిచింది వాళ్ళ రోజైతే. అమ్మ నాన్న కూడా వచ్చారు కదండి, నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అంటే మన అత్తమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ నాన్న వస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. సో ఇంకా చాలా ఇవాళ డే అంతా చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్క అయితే చేపల పులుసు చేస్తుందండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఫస్ట్ మిక్సీ పట్టేసుకుంది. ఇప్పుడైతే ఇంకా అందులో ఆనియన్ పేస్ట్ చేసేసి వేసేస్తుందండి. అంటే ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి చేపల పులుసు కొంచెం చిక్కగా బాగా వస్తుంది. సో ఆనియన్ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిపోయాక అందులో ఇలా ఫిష్ ముక్కలు అయితే వేసేసి కొద్దిసేపు మగ్గబెట్టాలండి. సో కొంచెం అంటే ఆయిల్లో ఫ్రై అయిపోయాక అందులో ఉప్పు, కారము ఇవన్నీ వేసేస్తారు. అక్క అయితే నార్మల్గా నార్మల్గా వేసేస్తారండి. నేనైతే నాలుగు సార్లు మెజర్మెంట్ చూసుకుంటూ వేస్తాను. నాకు ఇంత పర్ఫెక్ట్గా అయితే రాలేదండి ఎక్కువ కుక్ చేయడం అయితే.
అండ్ ఇంట్లో మా ఇంట్లో అందరూ మాస్టర్ షెఫ్సే. అంటే మా అత్తమ్మైనా బాగా చేస్తుంది, అమ్మైనా మా అక్కైనా అందరూ బాగా చేస్తారండి. నేనే యూట్యూబ్లో చూసుకుంటూ చేస్తూ ఉంటాను. అంటే నాకు కొంచెం కంగారు ఎక్కువ అండి. నేను చేస్తాను బాగానే, బట్ నేనైతే కంగారు పడిపోతాను ఎలా ఉంటుందో ఏంటో అనేసి. అండ్ నాకు ఎక్కువ క్వాంటిటీ కుక్ చేయడం కూడా రాదు కదండి. సో ఇవన్నీ వేసేసాక అందులో కొంచెం వాటర్ వేసేసి ఇంకా అక్క అయితే మామిడికాయ ముక్కలు వేసేసారండి. కొంచెం చింతపండు రసం కూడా వేసేసారు. అసలు అబ్బా మా అంటే చేపల పులుసులో ఇలా మ్యాంగో వేసేసుకొని చేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. అసలు సూపర్గా ఉంది. ఇంక ఇక్కడైతే మార్నింగ్ గోంగూర తీసుకున్నారండి. అమ్మో బాబోయ్, ఐదారు కట్టలు తీసుకున్నారు. అవన్నీ బాగు చేసి చాలాసేపు టైం పట్టేసిందండి. ఇంకా దానికి తోడు చిన్న ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలతోని అమ్మో అస్సలు ఏ పని చెయ్యనియరండి. ఇంక ఇక్కడేమో మా హస్బెండ్కి అయితే రైస్ పెట్టేశాను, ఇంకా వన్ అయిపోతుంది తినేసేయమనేసి. అండ్ మీరు ఈ వీడియోలో అయితే మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తానండి, అదేంటి అనేది చివరి వరకు చూడండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్కి అయితే బాగా నచ్చేసిందంట. నేనైతే పులుపు జనరల్గా ఇంత ఎక్కువ యూస్ చేయనండి, తక్కువగా వేస్తాను. అండ్ నేను చేస్తే ఇంత మంచిగా అంటే పులుసులాగా రాదు. అక్క బాగా చేశారు, అసలు టేస్ట్ అదిరిపోయిందంట. మా ఆయన అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. ఇంకా మా చిన్నోడు చూడండి ఇక్కడ ఆడుతూ ఉన్నాడు. ఏదైనా ఫుడ్ చూపిస్తే ఆ ప్లేట్ లాగేస్తామనేసి ముందు కురుకుతున్నాడండి. అందుకే నేను పట్టుకున్నాను. నాకేమో ఒక సైడ్ ఫుల్గా ఆకలేస్తుంది ఆ చేపల పులుసు చూసాకైతే. ఇంకా మా హస్బెండ్ తిన్నాక మళ్ళీ మా హస్బెండ్కి ఇచ్చేసాను బాబునైతే. అప్పుడు నేను పెట్టుకొని తింటున్నానండి. అబ్బ బాబోయ్, వేడి వేడి అన్నంలో మంచిగా చేపల పులుసు వేసుకొని తింటే అసలు అదిరిపోయిందండి. దానికి తోడు అందులో మ్యాంగో వేశారు కదా అక్క, అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. హ్యాపీగా అనిపిస్తుందండి. మా అక్క అయితే అంత బాగా చేస్తుందా అంటే మనకు నచ్చిన ఫుడ్ తిన్నామనుకోండి హ్యాపీగా అనిపిస్తుంది కదా. అక్కకు అదే చెప్తున్నాను, చాలా బాగా చేశారు అక్క అనేసి అయితే. ఒక one and half K G fish అనుకుంటా అండి అంత. సో రెండు పూట్లకి మంచిగా సరిపోయింది అందరికీ. ఇంకా మా మమ్మీ మా డాడీ ఎలాగూ తినరు కదండి నాన్ వెజ్. సో వాళ్ళైతే టెంపుల్లోనే మావుళ్ళమ్మ టెంపుల్లోనే తినేస్తాము అని చెప్పారు. సరే అనేసి భోజనం చేసేసి రండి అని చెప్పాను. మార్నింగే అంటే వాళ్ళు వాళ్ళ ట్రైన్ అయితే ఫోర్కే వచ్చేసిందండి. సో ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళైతే వచ్చేసారండి. నేను ఫుడ్ తినేటప్పుడే మా హరి వచ్చాడండి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మా హరిని చూస్తేనైతే. ఇంకా అంటే ఒక్కడే ఉంటాడు కదండి అమ్మ వాళ్ళతోని. ఇంకా ఇక్కడికి ఇలా ఎక్కడికైనా వస్తే పిన్ని పిన్ని అనేసి ఇంకా మాతోనే ఎక్కువగా ఉంటాడు. సో నేను తినగానే మళ్ళీ మా హరికి మా ఋషిబాబుకి అయితే ఇద్దరికి ఒకే ప్లేట్లో రైస్ పెట్టేసి అయితే తినిపిస్తూ ఉంటాను. మా రిషికి కూడా ఎక్కువ అండి హరి అన్నయ్య హరి అన్నయ్య అని బాగా ఉంటుంది. ఇంకా అబ్బాయి మా రిషిబాబుకి ఏంటంటే ఎక్కువగా అబ్బాయిలతో ఆడుకుంటాడు. దినేష్ అయితే కొంచెం అంటే మా తోటికోడలు వాళ్ళ అబ్బాయి అంటే ట్వెల్వ్ ఇయర్స్ కదండి, ఇలా చిన్న చిన్నగా పాండలతో ఆడ్డు. సో హరి అయితే ఇంకా చిన్నోడే కదా, సో ఆడుకుంటాడండి. పాపం అండి అసలు ఎంత బాధేస్తుంది మా హరిబాబుని చూస్తే. అంటే మాతోనే పెట్టుకోవాలి అనిపిస్తది. బట్ అవన్నీ పాసిబుల్ అవ్వవు కదా! సో, ఇంక ఈవినింగ్ అయితే అక్క అయితే మంచిగా పకోడీ వేసారండి. ఆఫ్టర్‌నూన్ కొద్దిసేపు పడుకున్నాము. బాగా టైర్డ్‌గా అనిపిస్తే ఇంక ఈవినింగ్ అయితే ఆనియన్ పకోడీ వేశారు. అసలు పకోడీ అయితే మెత్తగా బాగుందండి. నాకైతే ఇలా సాఫ్ట్ పకోడీ అంటే ఇష్టము. సో, ఇంక ఇక్కడైతే అత్తమ్మ, అమ్మ వాళ్ళందరూ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇవాళ ఎందుకో అండి ఇల్లంతా సందడి సందడిగా ఉంది. అంటే అత్తమ్మ అయితే ఈవినింగ్ వచ్చారు. నేను మార్నింగే రమ్మని చెప్పాను అత్తమ్మని కూడా. ఇంకా ఇంట్లో సర్దుకునేవి అవన్నీ ఉంటే అవన్నీ సర్దుకొని ఈవినింగ్ వచ్చేసారు అత్తమ్మ కూడా. సో, ఇంకా అందరూ వాళ్ళంతా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. పిల్లలు కూడా ఎక్కువ అయిపోయారు కదా! సో, ఇంకా ఇంటి పక్కన పిల్లలు వాళ్ళందరూ సరదాగా మాట్లాడుతున్నారు. మా మమ్మీ, మా డ్యాడీ వస్తేనైతే నిజంగా అండి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మన అత్తింటి వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తే హ్యాపీగా అనిపిస్తది కదా! ఎంతైనా మన అమ్మ, నాన్న. ఇంకా మా అమ్మ అండి అసలు ఎంత మాట్లాడుకున్నామో ఇవాళ అయితే హ్యాపీగా అనిప అంటే ఎందుకో అండి చాలా మిస్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది అమ్మని, నాన్నని అయితే. సో, అత్తమ్మతో కూడా వాళ్ళు బాగా అంటే బా చాలా బాగా ఉంటారండి. అత్తమ్మైనా, అమ్మ, డ్యాడీ అయినా అలా ఏమీ ఉండదు. సో, మంచి చెడు అన్నీ ఇంకా మా మమ్మీ, అత్తమ్మ అయితే ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉంటారండి. నార్మల్‌గా వాకింగ్‌కెళ్తూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మా హరిబాబుకైతే నరసాపురం నానమ్మ అనేసి చాలా ఎక్కువండి. అదేంటో ఏమో నానమ్మ, నానమ్మ అనేసి ఎక్కువగా ఉంటది మా హరికైతే. సో, ఇక్కడే ఉండిపోతాను నానమ్మ, నరసాపురం నానమ్మ అనేసి అయితే అంటూ ఉంటాడు. సో, ఇంతమంది మనవళ్ళండి. మా అత్తమ్మకైతే మన భలే హ్యాపీగా అనిపిస్తది. చూసారు కదా! మా దినేష్ ఆల్మోస్ట్ అత్తమ్మంత అయిపోయాడండి. పెద్దోడైపోయాడు. మా చిన్నోడేమో మరీ చిన్నోడు. ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ అండి ఇద్దరికి. సో, మరి పెద్దగయ్యాక ఎలా ఉంటుందో ఏంటో, మా చిన్నోడు పెద్దయ్యేసరికి మా దినేష్ పెద్దోడైపోతాడేమో అండి. సో, వీళ్ళైతే కొద్దిసేపు ఇంకా అత్తమ్మతోనైతే కొన్ని ఫొటోస్ తీసానండి హ్యాపీగా. అంటే మెమొరీలాగా ఉంటది కదా! సో, ఇంకా హ్యాపీగా కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేసాము. మేమైతే షాపింగ్కి వెళ్దాం అనుకున్నామండి. అసలు అన్నీ లాస్ట్ మినిట్లో చేస్తాము షాపింగ్ అయితే. సో, అమ్మ, అత్తమ్మ అయితే ఇంకా కింద వాకింగ్ చేస్తాము మేము అనేసి అయితే చెప్పారు. సరే మీరు కొద్దిసేపు మాట్లాడుకోండి అంటే హ్యాపీగా ఉంటారు కదండీ. సో, అలా వాళ్ళ ముచ్చట్లు వేరేగా ఉంటాయి కదా! అండ్ ఫస్ట్లో అయితే మా మమ్మీ మాట్లాడేది మా అత్తమ్మకి అర్థమయ్యేది కాదు. అత్తమ్మ మాట్లాడేది అమ్మకి అర్థమయ్యేది కాదండి. బట్ ఇంకా రోజులు గడిచే కొద్దీ ఎక్కువసార్లు మాట్లాడుకుంటూ ఉంటారు కదా! సో, ఇప్పుడైతే బాగా మాట్లాడుకుంటారండి. ఇంకా అంటే ఇక్కడ టాపిక్లు అయితే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. వాళ్ళిద్దరి మధ్యలో ఏం ఫుడ్ తినాలి, ఏం ఎక్సర్సైజులు చేయాలి, ఇవే మాట్లాడుకుంటారు. మా మమ్మీ ఎక్కువ మంతెన సత్యనారాయణ వీడియోలు చూస్తారండి. ఇంకా మమ్మీ చెప్తూ ఉంటారు అత్తమ్మకైతే, అంటే ఫుడ్ ఫాలో అవ్వండి, మా ఇంటికి రండి, బాగుంటుంది కదా. అంటే ఇంకా అత్తమ్మ ఎప్పుడూ ట్రావెల్ ఎక్కువ చెయ్యరు కదా, సో రండి అది ఇది అనేసి అయితే ఇంకా అలా జనరల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇక్కడైతే పనామయ్య ఇంకా క్లీన్ చేస్తుంది అనేసి వాళ్ళైతే అందరూ కిందికి వెళ్ళిపోయారండి. ఈవినింగ్ అయిపోయింది కదా, సో బాగుంటుంది కదండి అంటే సరదాగా నా వాకింగ్ చేయడానికి అలా అనేసి. ఇంకా నేను మా హస్బెండ్ మా డాడీని తీసుకొని ఇవాళ షాపింగ్కి వెళ్ళిపోయామండి. అంటే పిల్లలకి పంచలు తీసుకోవాలి రేపు అన్నప్రాసనకి అనేసి. అమ్మో బాబోయ్, ఈ పిల్లలని తీసుకొచ్చానండి. వాళ్ళైతే వాళ్ళ షాపుని ఇంకా మొత్తం సర్దడం స్టార్ట్ చేశారు రాగానే. ఇంకా ఒక పట్టానైతే మా హస్బెండ్కి బట్టలే దొరకలేదండి. ఎన్ని ట్రై చేశారో అయిన సైజు ఉండవు. అంటే ఒక కలర్ నచ్చిందంటే ఆ సైజు ఉండదండి. సైజులు ఉన్నవి కలర్ నచ్చలేదు. అండ్ మీకు గుడ్ న్యూస్ చెప్తానన్నాను కదా, నాకు కూడా ఈవెంట్ ఉంది కదండి ఇప్పుడు యూట్యూబర్ ఈవెంట్స్, దానికైతే కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చిందండి. యాక్చువల్గా బెంగళూరులో కదా, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ముందు అన్నప్రాసన ఈ డేట్ కాదు కదండి, నేను ముందు అనుకుంది జూన్ సెకండ్ కదా. సో నేనైతే ఏం చేశానంటే సాటర్డే రోజుకే చేసుకున్నానండి ఈవెంట్ అయితే. బట్ సండేకి కూడా చేసుకోవాలి, సాటర్డే సండే రెండు రోజులు ఉంది. సో సండే కన్నా చేసుకోవాల్సిందేమో. ఇప్పుడు నా ట్రైన్ అయితే లెవెన్కి, అంటే మేము ఫ్రైడే రోజు బయలుదేరిపోతున్నామండి. సో రీచ్ అవ్వడానికి లెవెన్ అవుతుంది. మరి చూడాలి పాసిబుల్ అవుతుందో లేదో. అండ్ అంత జర్నీ చేశాక మళ్ళీ ఈవెంట్ కంటే మళ్ళీ రెడీ అవ్వాలి కదండి. సో ఇదంతా పాసిబుల్ అవుతుందా లేదా పిల్లలతోని అనేది అనిపిస్తుంది. హ్యాపీగా అనిపించింది ఒక సైడ్, ఎందుకంటే బెంగళూరే కదా, మళ్ళీ మనము హైదరాబాద్ అదంతా అంటే పిల్లలతో కుదరదు కదా, వెళ్ళొచ్చు కదా అని ఒక్కసారైనా అనిపించింది. బట్ ఇంకా ఫైనల్గా అయితే నాకైతే పిల్లలే ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదండి. సో నేనైతే వాళ్ళని రిస్క్ చేయాలనుకోలేదు, ఎందుకంటే అంతసేపు ట్రావెల్ చేస్తారు కాబట్టి మళ్ళీ క్రాంకీగా అయిపోతారేమో అనుకుంటున్నాను. మరి చూస్తానండి, హ్యాపీగా ఉంటే వెళ్తాను, ఇంకా లేదంటే లైట్ తీసుకుంటాను. అంటే ఇలాంటి మూమెంట్స్ లైఫ్లో చాలానే వస్తాయిలేండి, యూట్యూబ్ ఈవెంట్స్ ఇలాంటివి అయితే. బట్ పిల్లలు ఇదంతా అయితే ఇంపార్టెంట్ కదా, అదైతే పర్సనల్గా నా ఫీలింగ్ అండి. సో బాబా అన్నప్రాసన అంతా బాగా జరగాలి, ప్రజెంట్ అయితే ఇదే థింకింగ్ ఉంది. అండ్ ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్ ఆ డ్రెస్ ట్రై చేశారా, అదైతే కొంచెం బాగా అనిపించిందండి. బట్ అదైతే కొంచెం లూజ్గా ఉంది, ఇంకేదో బ్లూ కలర్ది తీసుకున్నారు. సో మా హరికి ఇంకా మా ఋషికి అండ్ మా ఋషికి మా చిన్న బాబుకి సేమ్ డ్రెస్ తీసుకున్నామండి. అంటే బాగా కనిపిస్తారు కదా బ్రదర్స్ అనేసి. యాక్చువల్గా దినేష్ కూడా తీసుకుందాం అనుకున్నాము, కానీ దినేష్కి అయితే దొరకలేదండి. ఇలా అంటే కొంచెం పెద్దోడైపోయాడు కదా, సో ఈ కుర్తీస్ టైప్లో అయితే దొరకలేదు. ఇంకా ఈ పిల్లలకి తీసుకొని మళ్ళీ మా దీక్షమ్మకి తీసుకున్నానండి డ్రెస్సు. అంటే అమ్మాయి కదండి, సో బాగుంటుంది కదా అనేసి అయితే మా దీక్షని మా దీక్షకి కూడా తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే అసలు నాకు అమ్మాయిల డ్రెస్సులు అన్నా ఇవేమన్నా భలే హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా బాగుంది డ్రెస్ అయితే.
సో ఇంకా తనకు కూడా డ్రెస్ తీసుకున్నామా, హ్యాపీగా ఫీల్ అయిపోయిందండి. ఎంతమందికి చూపించిందో వాళ్ళ అపార్ట్మెంట్లో మా పిన్ని డ్రెస్ కొనిచ్చింది అనేసి అయితే. ఎంతైనా అమ్మాయిలు కళ వేరేగా ఉంటుందిలేండి. సో ఇక్కడ అదే అడుగుతున్నాను, నచ్చిందమ్మా అంటే అస్సలు ఏమీ అనలేదండి. ఆ డ్రెస్ చూపించగానే నచ్చింది పిన్ని, ఇదే తీసుకుందాము అని చెప్పేసింది. అంటే నార్మల్గా అయితే వాళ్ళ మా అమ్మ వాళ్ళతో వస్తే సతాయించేస్తుందంట, బట్ మాతో వస్తే మాత్రం సైలెంట్గా ఉండిపోయిందండి. అదే అసలు అమ్మాయిల టాలెంట్ ఏమో. మేము అంతే అండి, చిన్నప్పుడు బయటికి ఎవరితోనైనా వెళ్తే అయితే సైలెంట్గా ఉండేవాళ్ళం. సో ఇంటికి వచ్చేసామండి. ఇంటికి రాగానే మా అక్క అయితే ఇంకా వంట చేసేసింది. ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది అప్పటికే, బట్టలకే చాలా టైం పట్టేసింది. ఇంకా గుడ్లు ఫ్రై చేసేసిందండి. సో ఇందులోనే అంటే ఇంకో కర్రీ అయితే జీడిపప్పు వేసేసి మ్యాంగో కర్రీ వేసేసి అయితే చేసిందండి. నేను ఇప్పుడు ఫస్ట్ టైం తింటున్నాను ఈ కర్రీ అయితే, చాలా బాగుందండి. అంటే మ్యాంగో మరీ అంత పుల్లగా లేదు, సో టేస్ట్ బాగానే ఉంది. అసలు మా అక్క ఎంతైనా అదరగొట్టేస్తుందండి కర్రీస్ అయితే. సో ఇక్కడైతే మంచిగా వేడివేడిగా చేపల పులుసు కూడా ఉండిపోయింది. చాలా ఎక్కువ కుక్ చేసిందండి మార్నింగే చేపల పులుసు. ఇంకా చేపల పులుసు, గుడ్లు అండ్ ఇది పెట్టుకొని తినేసాము. కానీ ఇంకా నాకైతే తింటున్నప్పుడల్లా అమ్ము మళ్ళీ రేపు అన్నప్రాసన కదండి, ఎక్కువ ట్రావెల్ చేస్తాము. నేనైతే ఇంకా లైట్గానే తిన్నాను. ఇంక ఇక్కడ మా అత్తమ్మ అయితే మా చిన్నోన్నే ఎత్తుకొని ఉంటారండి. ఇంకా వాడికి స్నానం చే అత్తమ్మ అంతా ఇంకా చిన్న బాబు గురించి ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటారు. ఆయిల్ పెట్టడము, రెండుసార్లు స్నానం చేయించడము, ఇంకా ఇంకెంతైనా అంటే కొద్ది మళ్ళీ కొద్ది రోజులే కదండి వెళ్ళిపోతాం కదా. సో అత్తమ్మ అయితే ఇంకా చిన్న బాబుని హ్యాండిల్ చేస్తూ ఉన్నారు. ఇంకా అందరం భోజనాలు చేసేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయామండి. అందరికి మళ్ళీ స్నానం చేసేసాము. అస్సలు వేడండి, భయంకరంగా ఉంది ఇవాళ అయితే. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇవాళతో నేను చేస్తున్నానండి. రేపు అయితే అన్నప్రాసన వ్లాగ్ పెడతాను, మీరందరు తప్పకుండా చూడండి. నా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే చూస్తాను అత్తమ్మతోని క్యూ అండ్ ఏ వీడియో చెప్పాను కదా, అది చేస్తానండి. అండ్ అందరికీ thank you, bye bye.